బ్యాచ్ నెంబర్ అంటున్నారు, బ్యాచ్ నెంబర్ కాదు, హీల్స్. హీల్స్ అంటే పైన స్టిక్కర్ ఉంటుంది, ఆ హీల్స్ మీద నెంబరే మనకు చెప్తుంది. బ్యాచ్ నెంబర్ ఏమో మొత్తం ఒక బ్యాండ్లో ఉండొచ్చు, అమలాపురంలో ఉండొచ్చు, ఇంకెక్కడన్నా ఉండొచ్చు, వైజాగ్లో ఉండొచ్చు, అలాగా మిగతా డిఫరెంట్ ప్లేస్కి వెళ్ళొచ్చు. బ్యాచ్ నెంబర్ ఇక్కడ క్రైటీరియా కాదు, హీల్స్ క్రైటీరియా. పైన హీల్స్ లేకుండా మాకు దొరికినాయి, అందువల్ల మేము అవి ఫైల్ చేయలేకపోయాం.
ఈ ప్రభుత్వం ఏదైతే ప్రెస్టేజ్గా తీసుకుని మద్యం పాలసీని అమలు చేస్తుందో దాంట్లో భాగంగా జిల్లా కేంద్రమైనటువంటి అమలాపురంలో కూడా ప్రభుత్వం పరంగా బెల్ట్ షాపుల రద్దు విషయంలో కానీ, అధిక ధరలు అమ్మటంలో కానీ, అలాగే షాపులు పెట్టే విషయంలో నిబంధనల విషయంలో కానీ అన్ని విషయాల్లో ప్రభుత్వం చెప్పిన విధంగా తూచా తప్పకుండా అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో అమలు చేయడానికి నా వంతు కృషి నేను చేస్తానని తెలియజేస్తున్నాను. మద్యం షాపులకు సంబంధించి వాళ్ళ యొక్క పరిచయాలతో కానీ వీటితో కానీ ఎవరైనా పుకార్లు పెట్టినా ఎమ్మెల్యే గారు సంబంధించి ఏం పుకార్లు పెట్టినా ఎవరు నమ్మొద్దని కూడా ఈ సందర్భంగా మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే నేను మద్యం విషయంలో నీతిగా నిజాయితీగా ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా ఎలాంటి మద్యం సంబంధించి షాపుల విషయంలో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటే ఆ నిర్ణయం అమలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను తప్ప మరో ఉద్దేశమే మాకు లేదని తెలియజేసుకుంటూ, ఎవరైనా చెడు ప్రసారం చేస్తే కూడా తీవ్రంగా ఖండిస్తూ, మరి ఈ రోజు నుంచి అంటే ఇంతవరకు నేను అభివృద్ధి అభివృద్ధి అని తిరుగుతున్నాను. మద్యం సంగతి విషయంలో ఏం జరుగుతుందన్నది అధికారులను అడుగుతున్నాను. అధికారులు బెల్ట్ షాపులు లేవని చెప్తున్నారు, అలాగే అంతా బాగుందని చెప్తున్నారు. నేను దాన్నే నమ్మి నేను డెవలప్మెంట్లో బిజీగా ఉన్నాను. కానీ డెవలప్మెంట్తో పాటు ప్రభుత్వ పాలసీలను కూడా తూచా తప్పకుండా అమలు చేయాలి కాబట్టి ఇవాళ ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తున్నాను. అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గంలో మద్యం పాలసీని ముఖ్యమంత్రి గారు చెప్పిన విధంగా బెల్ట్ షాపులు లేకుండా నడపాలని అందరినీ కోరుకుంటూ, ఈ విషయంలో రేపటి నుంచి నేను కూడా సమీక్షలు చేసి అధికారులతో మాట్లాడి బెల్ట్ షాపులు లేనటువంటి మరి మద్యం పాలసీని అమలు చేస్తాం. అలాగే ఈ యొక్క అధిక ధరలు కూడా అమ్మితే కూడా ఎక్కడ ఊరుకోము. ఈ విషయాన్ని అందరికీ తెలియజేస్తూ భవిష్యత్తులో ఎవరు ఇంకెలాంటి అపోహలు పడక తెలియజేసుకుంటూ నేను దీని మీద సీరియస్గా ఉన్నాను. ఇక్కడ నుంచి ఎవరైనా తెలుసో తెలియక ఎవరైనా కూడా ఈ బెల్ట్ షాపుల్లోకి వస్తే తగ్గించుకోవాలని, తగ్గించుకుని బెల్ట్ షాపుల్ని ఎక్కడ పెట్టొద్దని, పెట్టకుండా మరి ముఖ్యమంత్రి గారిని అందరూ మనం ఫాలో అవ్వాలని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.